శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ శివగోత్రోద్భవస్య యజమానస్య నాం అంబాల భరత్రాజనామధేయస్య సహ కుటుంబస్యానాం అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్య మోక్ష పురుషార్థ సిద్ధ్యర్థేన సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శేషేకరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాయై నమో నమః. ఓం శ్రీ సుగంధ పరిమళాంధూపమాంగ్రాపయామి. వనస్పతిరసుగంధాఢ్యోదోత్తమః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయాం ప్రతిగృహ్యతః. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాయ నమః. భూర్భువస్వః తత్సర్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం శ్రీం ఫలనైవేద్య నివేదయామి. తదాంగత్వేనేనాహం మంగళనీరాజనో హిరణ్యపాత్రం మదో ఓం పూర్ణం దదాతి మదవ్యస్థానే దేకదః బ్రాహ్మణాః ఉపాహారితమంగళ నీరాజంత్రరుద్ధ చమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్ గ్రామంలో శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతి స్థిమితమైనటువంటి నూట ముప్పై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు అంబాల భరత్రాజు గారు. విశేషముగా ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వారి కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యములు సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. శ్రీ మాతృదేవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి వారికి శుభాకాంక్షలు తెలుపుతూ మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరెన్నో ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.